Manoranjani News, ప్రతినిత్యం ప్రజల.
15 సంవత్సరాల కల మనందరిది నెరవేరింది. ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఎంఐఎం రాక్షస పాలన జరుగుతుంది. దాన్ని అంతమొంచడానికి అన్ని పార్టీలు ఏకమై ఈసారి మనము వాళ్ళను గద్దె దించి మన అందరూ ఏకమని చెప్పడం జరిగింది. వారికి ఒకటే చెప్తున్నాం, ఒక సైడ్ పాలసీలు చేయొద్దు, అందరినీ కలుపుకొని పోతే బాగుంటుంది. రానున్న కాలంలో కూడా ఈ మున్సిపాలిటీని, మన భైంసాని ఒక భవ్యమైన పట్టణంగా మారుస్తానని మీ అందరి ముందట నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ ఎలక్షన్లో పరోక్షంగా మనకు అందరూ మద్దతు తెలిపి స్వతంత్ర అభ్యర్థిని చైర్మన్గా చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన నారాయణరావు పటేల్ గారి పాత్ర కూడా ఎంతో ఉండడం జరిగింది. అదేవిధంగా బీజేపీ వారు, అదేవిధంగా ఇద్రిస్ బేగ్ వాళ్ళ సతీమణులతో సహా మనకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన భైంసా పట్టణాన్ని మంచి అభివృద్ధి చేసి మీ ముందుంచుతానని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
ఇలాంటి భక్తి గానాలు, నిత్య వార్తలు పొందాలంటే Manoranjani Telugu Times channel ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేసి మీ ఆదరణ తెలియజేయండి.